కానీ చాలా మంచి మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అంటే అండి, ఏనుగు కొనడం ఈజీ, దాన్ని మేపడం కష్టం.
ఎస్, మెయింటెనెన్స్ వరకు వస్తే ఏంటి అసలు దీని మెయింటెనెన్స్?
ఇది కొనడం ఒక రకంగా మేము టూ ల్యాక్స్ తీసుకున్నానండి.
కాస్ట్ ఎంత కొన్నారు మీరు?
ఇది మంచి హెవీ బ్రీడ్గా నేను తీసుకున్నాను.
ఓకే.
మార్కెట్లో తెలుసుకొని మనకి హేమంత్ అని, జీను అని వాళ్ళు ఉంటే మార్కెట్లో వాళ్ళు మనకి ఇప్పించి దగ్గర బాగా చూసుకున్నారు. సో వాళ్ళే కొంచెం కేర్, దీనికి స్పెషల్ కేర్ టేకర్ ఉంటారు, స్పెషల్ డాక్టర్ హరీష్ గారు అని చెప్పేసి అతను ఒక డాక్టర్.
ఓకే.
సో బాగా చూస్తారు దీని అంతా. అండ్ దీని మెయింటెనెన్స్ ఏంటంటే మార్నింగ్ లెగ్గ
ముందు రూపీస్లో చెప్పండి మెయింటెనెన్స్, ఆ తర్వాత లేచిన దగ్గర నుంచి దాని షెడ్యూల్ చెప్తారు కానీ.
మెయింటెనెన్స్ ఏంటంటే హ్యాపీగా ఒక రెండు మూడు ఫ్యామిలీలు బతికేస్తుంది. మన సెవెంటీ ఎయిటీ థౌసండ్ ఈజీగా అవుతుందండి దీనికి ఈజీగా. ఎందుకంటే
అప్ టు ఎయిటీ థౌసండ్ వరకు మీరు ఎఫర్ట్ చేయాల్సి వస్తుంది.
రోజుకి మూడు వేలు ఖర్చు ఉంటుందండి దీనికి.
ఓకే, ఏంటి ఆ ఖర్చులు అసలు?
అంటే రోజుకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎగ్స్ తింటుంది, Twenty five eggs తింటుంది.
Twenty five eggs.
మార్నింగ్ లెగ్గానే రెండు పాలు ప్యాకెట్లు, అది రెడ్ పాలు ప్యాకెట్లే, అసలు ఫుల్ ప్రోటీనే ఉంటుంది.
ఓకే.
తర్వాత లెవెన్ ఓ క్లాక్కి యా
బీచ్ చూపిద్దాం, అరుస్తోంది. మీ ఇంటర్వ్యూ తర్వాత బీచ్ చూపించండి నాకు అంటుంది అది.
లెవెన్ ఓ క్లాక్ ఇప్పుడు ఎండాకాలం కానీ మజ్జిగ పెడతాం. సో ఫ్రూట్స్ లాంటివి ఉంటే తింటుంది.